హాయ్ అండి, నమస్తే. Welcome back to Ganasri recipes. ఈ ఎండాకాలంలో కడుపుకి చల్లగా ఉండే ఒక మంచి పచ్చడి ఒకటి ప్రిపేర్ చేశాను. అదేనండి పెసరపప్పు పచ్చడి. అది కూడా మామిడికాయ వేసి, పచ్చి మామిడికాయ వేసి పచ్చడి అనమాట. చాలా బాగుంటుంది. ఇందులో ఆయిల్ కానీ పోపు కానీ ఏమీ ఉండవు. హాయిగా రైస్లో కలుపుకొని తినేయచ్చు. అలాగే ఇడ్లీ దోశల్లో కూడా చాలా బాగుంటుంది. మరి ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడైతే మనం ఈ వీడియో చూసేద్దాం రండి. ఈ పచ్చడి చేయడానికి పెసరపప్పు ముందుగా నానబెట్టుకోవాలి. ఒక అరగంట ముందు ఒక కప్పు పెసరపప్పు అయితే నానబెట్టేసాను. పెద్ద హడావిడి ఏమి ఉండదండి, ఇది సింపుల్గా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. అలాగే చిన్న మామిడికాయ ఒకటి తీసుకున్నాను. మామిడికాయ లేకపోతే చింతపండు వేసుకోవచ్చు. ఇది ఏ కాలంలోనైనా సరే చేసుకోవచ్చండి. వాక్కాయలు ఉన్నప్పుడు, ఉసిరికాయలు ఉన్నప్పుడు, అలాగే ఇప్పుడు మామిడికాయలు ఉన్నప్పుడు కూడా చేసుకోవచ్చు అనమాట. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, తొక్క తీసేసి మామిడికాయలు. అలాగే ఒక 3 పచ్చిమిర్చి వేసాను. మిక్సీ జార్ తీసేసుకుని ఈ పెసరపప్పులో ఉన్న వాటర్ కొద్దిగానే ఉంచి మిగిలినంతా తీసేసి ఇందులో వేసుకోవాలి. అలాగే మిగిలినవన్నీ కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి 2 ముక్కలుగా కట్ చేసి వేసాను. మీరు కారాన్ని బట్టి వేసుకోండి. పచ్చిమిర్చి ఇంకా కారం కావాలంటే ఇంకో 2 వేసుకోవచ్చు. అలాగే ఎండుమిర్చి కూడా వేయచ్చు, కానీ నేను అన్నీ ఇందులో కూడా గ్రీన్వే వేసాను, పచ్చిమిర్చి ఒకటే వేసుకున్నాను. ఇలా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది ఎక్కువ సమ్మర్లోనే చేసుకుంటే కడుపుకి చల్లగా ఉంటుందండి. ఇది ఎక్కువ వేడి చేయడం అది ఏమి ఉండదు. మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. అంటే మామిడికాయలు పులుపుకి తగ్గట్టు వేసుకోండి. ఇది చాలా పుల్లగానే ఉంది, అందుకే చిన్నకాయ వేసాను. ఇందులోకి సరిపడినంత సాల్ట్ వేసేసుకోవాలి. కొద్దిగా పసుపు కూడా వేసుకున్నాను. అలాగే కొంచెం ఇంగు వేసుకోవాలి, చాలా తక్కువ. ఇంగువలో స్పూన్ ఉంటుంది కదా, ఆ స్పూన్లో సగం కంటే తక్కువ ఇంగు పొడి వేసుకోవాలి. అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర. కొంచెం వాటర్ వేసేసి గ్రైండర్లో మెత్తగా రుబ్బేసుకోవడమే. ఇది రోలు అందుబాటులో ఉంటే రోట్లో కూడా చేసుకోవచ్చండి, పచ్చడి బాగుంటుంది. కూరలు ఏమీ లేనప్పుడు ఇలా ఈ పచ్చడి చేసేసుకుని తినేయచ్చు. ఈ ఎండాకాలంలో ఒకసారి కూరలు కూడా తినాలనిపించదు, ఇటువంటివి అయితే బాగుంటాయి. ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవడమే. పచ్చడి అయితే మెత్తగా నలిగిపోయింది, రెడీ అయిపోయింది. ఇందులోకి అయితే మనం ఏ పోపులు అవి ఏమి వేయనవసరం లేదు. ఉప్పు కారం అది సరిపడా వేసుకుంటే సరిపోతుంది అనమాట.
చూడండి, చాలా స్మూత్గా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. అన్నంలో తినచ్చు, కొద్దిగా నూనె వేసుకుని అన్నంలో తింటే చాలా బాగుంటుంది. అలాగే ఇడ్లీ దోశల్లో కూడా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పటికప్పుడు ఈజీగా చేసేసుకునే ఈ పెసరపప్పు పచ్చడిని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.